చూద్దాం పచ్చడి, ఆవకాయ పచ్చడి ఎలా ఉందో మూడు రోజుల తర్వాత. వావ్, ఇలా ఉంది. చూసారా ఆయిల్ ఎలా ఊరిందో పైకి. చేయి శుభ్రంగా కడుక్కోవాలండి, చేయి పెట్టి కలుపుకోవాలి ఇది. లేకపోతే ఉప్పు కారం అన్నీ కూడా బాగా పట్టినాయా లేదా, కలిపి బాగా కలిసిందా లేదా అనేది తెలియదు. అడుక్కల్లా చేయి పెట్టి కలుపుకోవాలి. చేయి నాలుగైదు సార్లు సబ్బెట్టి కడుక్కోవాలన్నమాట. కడుక్కుని చేయి పెట్టుకుని కలుపుకోవాలి, సరేనా? ఇందుట్లోనే ఆయిల్ ఇంకో కొంచెం పడుతుంది, ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ ఎంత ఉంటే అంత మంచిది. ముక్క కూడా గట్టిగా ఉంటుంది, పచ్చడి కూడా టేస్టీగా ఉంటుంది, పాడవదు, అంత బాగుంటుంది. అలాగే డబ్బాలో కూడా వేసుకుందాం. అడుగు నుంచి కలుపుకోవాలి, అడుగు నుంచి మొత్తం అంతా కూడా కలుపుకోవాలి శుభ్రంగా. అడుక్కల్లా కలుపుకుని అప్పుడు డబ్బాలోకి ఎత్తుకోవాలన్నమాట. చాలా అంటే చాలా బాగుంది, కమ్మన వాసన వస్తుంది ఈ ఆవకాయ పచ్చడి. అసలు ఆవకాయ పచ్చడిని ఎవరైనా మర్చిపోతామండి? అస్సలు మర్చిపోలేం కదా, అంత టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. నువ్వు చూస్తేనే నోరు ఊరిపోతుంది కదండి. కొద్దిగా అలాగ ఆవకాయ బద్ద వేసుకొని అన్నం వేసుకొని తింటే ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. వెల్లుల్లిపాయలు అవి ఎక్కువ వేసుకుంటే కమ్మగా ఉంటుంది పచ్చడి, చాలా బాగుంటుంది. సంవత్సరం పాటు అసలు పాడవదు. మనం వాడుకునే దాన్ని బట్టి ఉంటుందండి. తడి చేతులు పెట్టకూడదు, తడి గరిటెలు పెట్టకూడదు. చాలా అంటే చాలా బాగుంటుంది ఇలా మనం వాడుకునే దాన్ని బట్టి, సరేనా? ఇదంతా కూడా ఇప్పుడు మనం బకెట్లోకి ఎత్తేసుకుందాం, డబ్బాలోకి. ఉప్పు చూసుకుందాం సరిపోయిందో లేదో. చూస్తావా? ఏ బాగుందా? మాట్లాడు. కొద్దిగా పడుతుందంటండి, వేసుకుందాం.
ఉప్పు కారం సరిపోయినాయండి అన్నీ. కొంచెం ఉప్పు సాలలేదు వేసుకున్నాను. మొత్తం అంతా కూడా ఇలాగా ఇవి రెండు కొంచాలు, రెండు కొంచాలకని నాలుగు కేజీలు నూనె పట్టిందండి. కొంచానికి వచ్చి రెండు కొంచాలు, రెండు కేజీలు, రెండు కొంచాలకని నాలుగు కేజీలు వేరుశనగ నూనె. ఉంటే మీరు పప్పు నూనె వేసుకోవచ్చు. పప్పు నూనె అంటే ఏ నూనె అనుకుంటున్నారు? నువ్వుల నూనె అండి. ఎప్పుడు కూడా నూనె ఇలా ములగ్గా ఉండేలాగానే వేసుకోవాలి. చాలా బాగుంది, మంచి స్మెల్ వస్తుంది. ఏదైనా ఆంధ్ర పచ్చడిని, మన ఆవకాయ ఆంధ్ర పచ్చడిని ఎవ్వరం కూడా మర్చిపోలేమండి. మొత్తం అయిపోయింది. ఇక ఎంత వచ్చిందనమాట. చూసారా, అదంతా నూనె అలాగా అడికి పచ్చడి ఉంటుంది, నీట్గా అలా ఉంటుంది. అయిపోయింది. కొంచెం గిన్నెలో తీసుకుందాం. పచ్చడి అయితే ఎప్పుడు కూడా నూనె అలా ములగ్గా ఉంటేనే బాగుంటుందండి. నూనె ఎప్పుడు కూడా తక్కువ ఉండకూడదు. అప్పుడే నూనె ఎక్కువైతే ములగ్గా ఉంటుంది, అప్పుడే పచ్చడి బాగుంటుంది, పాడవదు అనమాట. అంతే అండి, అయిపోయింది. మూత పెట్టేసుకుందాం. ఇంకా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడే తీసుకోవచ్చు అనమాట. కొంచెం కొంచెంగా తీసుకోవాలి, అది కూడా తడి లేకుండా గరిటె పెట్టి తీసుకోవాలన్నమాట. పచ్చడి రెడీ అయిపోయింది. మూత పెట్టేసుకుందాం. అంతే అండి, అయిపోయింది.